చాలా చాలా కాలుతుంది నాన్న. చాలా చిన్నవి పెట్టానా? బాగుందా కాకరకాయ పకోడీ? బాగుందా నాన్న? అశోకుడు బాగుందా? అప్ప నువ్వు తినవు, ఎందుకు పెట్టుకునేది? ఆడ పెట్టేసుకుంటావు, అందరికి ఇచ్చావు మళ్ళీ పిలిచి పిలిచి. చాలా అది నేను తిన్నా, అందరికి నువ్వే ఇస్తావు పెట్టుకొని. సరే సరే ఇవ్వు అయితే.
బాగుండదన్నా.
బాగుందా నాన్న? ఎట్టుంది?
తీయగా ఉండదు,
సూపర్గా ఉండదు కదా, చాలా బాగుంది. నేను తిన్నా కదా,
చేదు తీయగా ఉండదు.
చాలా అంటే చాలా బాగుంటుందండి, చేదు ఉండదు. చిన్నపిల్లలు కూడా సూపర్గా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? అశోకుడు అశోకుడు బాగుందా? బాగుందా అశోక్? ఓకే ఓకేనండి. మరి అందరికీ బాయ్. ఎలా ఉందో చూసి మీరు కూడా చెప్పండి. ఈ రెసిపీని ట్రై చేయండి, తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఓకే, అందరికీ మరొకసారి హాయ్.